పల్నాడు జిల్లాలో నాగార్జునసాగర్ కుడి కాల్వకు గండిపడింది. పల్నాటి వీరుల ఉత్సవాల సందర్భంగా నాగులేరు వాగులో స్నానమాచరించేందుకు కొందరు గుర్తు తెలియని వ్యక్తులు అర్ధరాత్రి వేళ కట్టను ధ్వంసం చేశారు. కాల్వకు గండి పడటంతో నీటి ఉధృతి ఎక్కువైంది. అప్రమత్తమైన అధికారులు గండి పూడ్చేందుకు చర్యలు చేపట్టారు. వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో సమీప ప్రాంత ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియక బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నారు. పల్నాడు జిల్లాలో నాగార్జునసాగర్ కుడి కాలువకు గండిపడింది. పల్నాటి వీరుల ఉత్సవాల సందర్భంగా నాగులేరు వాగులో స్నానమాచరించేందుకు కొందరు గుర్తు తెలియని వ్యక్తులు అర్ధరాత్రి వేళ కట్టను ధ్వంసం చేశారు. కాల్వకు గండి పడటంతో నీటి ఉధృతి ఎక్కువైంది. అప్రమత్తమైన అధికారులు గండి పూడ్చేందుకు చర్యలు చేపట్టారు. వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో సమీప ప్రాంత ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియక బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్.
ఎస్ శాలిని, నాగార్జున కుడి కాలువకి అర్ధరాత్రి గండిపడింది. ఈ నేపథ్యంలోనే ఏదైతే మరి గుర్తు తెలియని వ్యక్తులే దీనికి పాల్పడినట్టు కూడా అధికారులు గుర్తించారు. ఏదైతే మరి కుడికాలం అంటే పెద్ద ఎత్తున వరద నీరు ప్రవహిస్తున్నటువంటి నేపథ్యంలో లోతట్టు ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రజలు కూడా కొంత ఆందోళనకరమైనటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే ఏదైతే మరి రాత్రి నుంచి పెద్ద ఎత్తున వాటర్ పూర్తి స్థాయిలో కూడా దిగువ భాగంలో వెళ్ళిపోతున్నటువంటి నేపథ్యంలో అధికారులు దాన్ని పూడ్చేందుకు కూడా అప్రమత్తమయ్యారు. ఎందుకంటే ఏదైతే మరి ఉత్సవాలకు సంబంధించి పల్నాటి వీరుల ఉత్సవాలకు సంబంధించినటువంటి ఉన్నటువంటి నేపథ్యంలో కొంత కింద పిల్ల కాలువలకు వచ్చినప్పుడు వాటి స్థానాలకి వాడుకునేందుకు దీనికి కొందరు వ్యక్తులు గుర్తు తెలియని వ్యక్తులు పాల్పడ్డారంటూ కూడా అధికారులు చెప్తున్నారు. అయితే ఆ కుడి కాలువ పెద్ద ఎత్తున వరద నీరు పైనుంచి ప్రవహిస్తున్నటువంటి నేపథ్యంలో కూడా దాన్ని పూర్తి స్థాయిలో కూడా మరి కాసేపట్లో కూడా అక్కడ జనవరుల శాఖ అధికారులు పూడ్చేందుకు కూడా అక్కడ ఏర్పాట్లు జరుగుతా ఉంది. అయితే దీనికి సంబంధించి కూడా మరి ఏదైతే మరి చక్రా సిమెంట్ కి సంబంధించినటువంటి సహకారంతో కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు జేసీబీల ద్వారా కూడా మరి పూర్తి చేయటువంటి కార్యక్రమం కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే అధికారులు దీనిపైన ఆరా తీస్తున్నారు. ఏదైతే మరి ఇలాంటి ఘటనలకు పాల్పడితే ఖచ్చితంగా చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే లోతట్టు ప్రాంతాలకు సంబంధించిన ప్రజలు పెద్ద ఎత్తున వరద నీరు వస్తే ఖచ్చితంగా నష్టం జరిగేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఇలాంటి ఘటనలకి పునరావృతం కాకుండా ఖచ్చితంగా దీనిపైన కూడా ఆరా తీస్తున్నారు. ఖచ్చితంగా కేసులు పెట్టేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే కుడికాలం అంటే పెద్ద మొత్తంలో వాటర్ వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఇలాంటి ఘటనలు పునరావృతం అవ్వకుండా చర్యలు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. Shalini.
Right, thank you Ramesh.